Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇప్పుడు ఒక వివాదం కొనసాగుతోంది. దాదాపు ఒక నాలుగైదు రోజులుగా ఒక ఉద్యమం ఉధృతంగా జరుగుతోంది. ఈ ఉద్యమం ఏమిటంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూములను ప్రభుత్వం వేలవేయడానికి ప్రయత్నిస్తోంది. అక్కడ అనేక రక్షిత ప్రాణులు అంటే వన్యప్రాణులు ఉన్నాయి, పర్యావరణానికి దెబ్బ తగులుతుంది. ఈ రకమైన ఒక ఆర్గ్యుమెంట్తో ఈ ఉద్యమం జరుగుతోంది. విద్యార్థులు ఇందులో పాల్గొంటున్నారు. అయితే అసలు ఈ భూములు నాలుగు వందల ఎకరాల భూములు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన కావు. దీన్ని ప్రభుత్వం ఎందుకో బలంగా ప్రచారం చేసుకోలేకపోతుందని నాకు అనిపిస్తోంది. అందువల్ల ఈ స్టూడెంట్స్ కానీ పర్యావరణవేత్తలు కానీ మరొకరు కానీ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వెళ్తున్నారో, so B R S party working president K T R అండదండలతో దీన్ని మరింత ఉధృతం చేస్తున్నట్టు కనబడుతోంది. స్టూడెంట్స్తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్టూడెంట్స్ ఆర్గనైజేషన్, అట్లాగే బీజేపీ కూడా ఇప్పుడు రంగంలో దిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న పనంతా ఏమిటంటే, అక్కడ ఏదో ఘోరం జరిగిపోతుంది. అంటే హెచ్సియు భూములు అమ్మకానికి, అంటే నాలుగు వందల ఎకరాల భూములు అమ్ముకోవడానికి ఎవరో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. దీనివల్ల దాదాపు ముప్పై వేల కోట్లకు పైగా ఆదాయం వస్తుంది. ఇది ఈ అమ్మడం సరైంది కాదు, అంటే వేలం వేయడం సరైంది కాదు అనే ఒక ఆర్గ్యుమెంట్ను తీసుకొస్తున్నారు. సో కానీ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. వాస్తవాలు మాట్లాడుకుంటున్నప్పుడు మనకేమర్థమవుతుందంటే, అసలు ఈ భూములు నేను ముందే చెప్పినట్టుగా ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినవి కావు. రెండు వేల నాలుగు ప్రాంతంలో టూ థౌజండ్ ఫోర్ అంటే రెండు వేల నాలుగు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి రావడానికి ముందు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ముందు చంద్రబాబు నాయుడు హయాంలో దీనికి సంబంధించిన వ్యవహారం జరిగింది. అప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ గచ్చిబౌలి అండ్ అంటే కంచ గచ్చిబౌలి అంటున్నాం మనం ఇప్పుడు, గచ్చిబౌలి అండ్ మన దీని పేరేమిటి పక్కకు ఉంటుంది, దాని పక్కనే గోపన్పల్లి ఉంటుంది. దీంట్లో గోపన్పల్లికి సంబంధించి ఏంటంటే ఇది గచ్చిబౌలికి సంబంధించి మూడు వందల ముప్పై ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు, ఇదేమో three hundred and thirty seven acres. Okay, అయితే three hundred and ninety seven acres sorry so ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నాయి, మూడు వందల తొంభై ఏడు ఎకరాలు గోపన్పల్లిలో ఉన్నాయి. గోపన్పల్లిలో ఉన్న three ninety seven acres government lands and five thirty acre five thirty four acres ఏమో గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి అంతకుముందు ఉన్నవి. దాంతో వీ ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే, అప్పటి గవర్నమెంట్ ఈ ఫైవ్ థర్టీ ఫోర్లో ఒక నాలుగు వందల ఎకరాలను అంటే ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ని ఎవరికి ఇచ్చింది? ఐఎంజీ భారత్కి ఇచ్చింది అప్పటి గవర్నమెంట్. ఐఎంజీ భారత్ అంటే క్రీడల క్రీడా అకాడమీలు వగేరా, అంటే క్రీడలకు సంబంధించిన వ్యవహారాలను నిర్వహించే సంస్థ ఇది. సో ఐఎంజీ భారత్కు ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ని కేటాయించింది. And remaining one thirty four ఎకర్స్ని TNGOs ఇతర ఎన్జిఓలకు సంబంధించిన వాళ్లకు ఇచ్చారు. ఇది వాళ్ళ హౌసింగ్కి సంబంధించిన పర్పస్లో ఇచ్చారు. తర్వాత ఈ ఐఎంజీ భారత్కి ఇచ్చిన ఫోర్ హండ్రెడ్ ఎకర్స్, ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఇప్పుడు ఇష్యూ అంటే కాంట్రవర్సీ నడుస్తుంది. ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో వాళ్ళ యాక్టివిటీ జరగని కారణంగా ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని రద్దు చేసింది. ప్రభుత్వం ఈ బిల్లీరావు అని ఐఎంజీ భారత్కు సంబంధించిన అధినేత, అతనికి ఇచ్చిన ఈ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు వందల ఎకరాల భూముల కేటాయింపులను రద్దు చేసింది. ప్రభుత్వానికి ఆ హక్కు ఉంటుంది, కేటాయింపులు చే కేటాయింపు రద్దు చేసే హక్కు వీళ్ళకు ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది. సో కేటాయింపులను రద్దు చేసింది. రద్దు చేసిన తర్వాత బిల్లీరావు ఏం చేసిందంటే కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు దాకా నడిచింది, అంటే ట్వంటీ ఇయర్స్కు పైన కేసు నడిచింది. ఈ ట్వంటీ ఇయర్స్ కేసు నడిచినప్పుడు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ ఈ భూములు మావి అని కానీ అంటే క్లెయిమ్ చేయలేదు. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్టూడెంట్స్ అంతా ఆందోళన చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ వాళ్ళు చేస్తున్న క్లెయిమ్ సరైనది కాదనేది ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఆధారాలు బయటపెట్టింది. ఎందుకంటే ఈ నాలుగు వందల ఎకరాల భూములు హెచ్సియు సంబంధించినవి కావు, ప్రభుత్వానికి సంబంధించినవి అనేది తేలిపోయింది. దీనికి సంబంధించి గతంలో చాలా జీవోలు వచ్చాయి. ఆ మేరకు హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా క్లియర్గా చెప్పింది, ప్రభుత్వ భూమి అని చెప్పింది. అంటే ప్రభుత్వ భూమి అని చెబుతూ అప్పటి registrar Y Narasimhulu, central university registrar Y Narasimhulu క్లియర్గా ఆయన ఒక రిపోర్ట్ కూడా ఇచ్చాడు. అంటే ఈ భూములు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే గోపన్పల్లిలో ఉన్న three ninety seven acres government ల్యాండ్ను ఈ ఫైవ్ థర్టీ ఫోర్ ఎకర్స్కు బదులుగా ఈ త్రీ నైంటీ సెవెన్ ఎకర్స్ని సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం ఇచ్చింది. సో ఈ ఫైవ్ థర్టీ ఫోర్ ఎకర్స్లో ఇంతకుముందు చెప్పినట్టు ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఐఎంజీ భారత్కి ఇచ్చింది, బిల్లీరావుకి ఇచ్చింది, remaining one thirty four acres టీఎన్జిఓస్కి ఇచ్చింది. సో ఇప్పుడు సమస్య అంతా ఎక్కడంటే ఈ నాలుగు వందల ఎకరాల్లోనే నడుస్తుంది. ఈ నాలుగు వందల ఎకరాలే, ఈ నాలుగు వందల ఎకరాలను దాదాపు ముప్పై వేల కోట్ల నలభై వేల కోట్ల అది పక్కన పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం ఎంత ఆర్థికంగా దివాలా తీసిందో, కేసీఆర్ హయాంలో ఏ మేరకు రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా చిన్న భిన్నమైందో బయటపడిపోయింది. దాదాపు ఎనిమిది లక్షల కోట్లకు పైగా కేసీఆర్ గవర్నమెంట్ అప్పులు చేయడం కానీ, సో ఇతర కారణాల వల్ల ఆ అప్పు పైన ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా వడ్డీ కట్టే పరిస్థితి రావడం కానీ, వీటన్నిటి నేపథ్యంలో ఆర్థిక వనరులను సమీకరించుకునే కాన్సెప్ట్లో భాగంగానే వీటిని వేలం వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రేవంత్ రెడ్డి కేటగిరికల్గా నిర్ణయించారు. సో ఈ నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు కాదు మా సెంట్రల్ యూనివర్సిటీ భూములు అంటూ స్టూడెంట్స్ మిగతా వాళ్ళంతా కూడా దాని మీద ఇప్పుడు ఉద్యమాలు చేయడానికి ప్రారంభించారు, ఉద్యమాలు చేస్తున్నారు. బట్ ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే ఇది పక్కాగా ఈ రాజకీయ ప్రేరేపిత ఉద్యమంగా మనకు కనబడుతుంది. అంటే పొలిటికల్లీ మోటివేటివ్ అంటాం మనం, రాజకీయ ప్రేరేపిత అంటే అటు మన బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా ఏదో రకంగా ఏంటంటే మన రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయాలి, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం గొప్ప వనరులను, అంటే అక్కడ ఎన్నో శతాబ్దాలుగా ఉన్న ఒక రకమైన వన్యప్రాణులు కావచ్చు, లేకుంటే ఇతర ఇవి కావచ్చు, వాటిని రక్షించడానికి సంబంధించి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ వాటిని అమ్మి పారేయడానికి ప్రయత్నిస్తుందంటూ ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఈ విషయంలో ఒకటి, అసలు ఈ విద్యార్థులు అనేవాళ్ళు సహజంగా ఏంటంటే నాకున్న అనుభవంతో ఏంటంటే విద్యార్థులు అనేవాళ్ళు సాధారణంగా అది అంటే విద్యార్థులు విద్యార్థుల లోకం అనండి. ఈ విద్యార్థుల లోకం ఎట్లా ఉంటుందంటే ఎండు గడ్డిలాగా ఉంటుందండి. ఎండు గడ్డి అంటాం కదా, పూర్తిగా ఎండిపోయిన గడ్డి. సో ఎండిపోయిన గడ్డిలాగా ఉండే స్టూడెంట్స్ చాలా సింపుల్గా చిన్న అగ్గిపుల్ల వేసినా కూడా అది భగ్గున మండిపోతుంది. సో దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ పేరుతో, అట్లాగే ప్రకృతిని పరిరక్షించే పేరుతో విద్యార్థులను మొత్తంగా ప్రేరేపించి వాళ్ళను ప్రొవోక్ చేసి ఈ ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఇప్పటికైనా ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఈ ఎవరైతే ఉద్యమాలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తున్నారో అటువంటి వాళ్ళను పిలిచి ఒక టీంని పిలిపించి చర్చలు జరిపి ఈ ఇష్యూని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you very much.